కర్నూలు జిల్లా అదోని పట్టణంలో అదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలనే డిమాండ్తో యాభై ఎనిమిదవ రోజు రిలే నిరాహార దీక్ష కొనసాగింది. అదోని నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి ఆదేశాల మేరకు అదోని జిల్లా సాధన కమిటీకి మద్దతుగా బీజేపీ నాయకులు ఈ నిరాహార దీక్షలో పాల్గొన్నారు. అదోని జిల్లా కోసం పోరాటం చేస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ జిల్లా సాధించే వరకు తమ పోరాటం కొనసాగుతుందని నేతలు స్పష్టం చేశారు. అదోని, ఆలూరు, పత్తికొండ, మంత్రాలయం నియోజకవర్గాల నుంచి ప్రజలు భారీగా వలస వెళ్లాల్సి వస్తుందని, జిల్లా ఏర్పాటు అయితే ఈ వలసలు ఆగుతాయని వారు తెలిపారు. రెండో ముంబైగా పేరుగాంచిన అదోని జిల్లా కాకపోవడం వల్లే అభివృద్ధిలో వెనుకబడిపోయిందని అన్నారు. అత్యవసర వైద్యం, విద్య, పరిపాలన అవసరాల కోసం ప్రజలు కర్నూలుకు సుమారు వంద కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అదోని జిల్లా అయితే విద్య, వైద్యం, నీరు, రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పెద్ద తుంబలం మండల అధ్యక్షులు కుర్వ వేణుగోపాల, పెద్ద తుంబలం కార్యవర్గ కమిటీ సభ్యులు హనవాలు, బీజేపీ నాయకులు ఆనందాచారి, గోల నాగభూషణం, బోయ లింగన్న, హుసేని, మండల అధ్యక్షులు కె శ్రీనివాసులు, దాసప్ప తదితరులు పాల్గొన్నారు.
కావాలి కావాలి
ఆదోని జిల్లా కావాలి,
కావాలి కావాలి,
ఆదోని జిల్లా కావాలి.
కర్నూలు వద్దు,
ఆదోని ముద్దు,
కర్నూలు వద్దు,
ఆదోని ముద్దు.
సాధిద్దాం సాధిద్దాం
ఆదోని జిల్లా సాధిద్దాం,
సాధిద్దాం సాధిద్దాం.
ఆదోని జిల్లా సాధిద్దాం.
ఈరోజు యాభై ఎనిమిదవ రోజు ఈరోజు ఎమ్మెల్యే గారి డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారి ఆదేశాల మేరకు ఈరోజు రిలే నిరాహార దీక్షకు ఈ యొక్క పెద్ద తుంబలం మండలం నుంచి మా టీం అంతా కూడా ఈరోజు కూర్చోవడం జరిగింది. ఈరోజు ఆదోని ఖచ్చితంగా జిల్లా కావాలని మేము ఇంత గట్టిగా అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు పేరుకు సెకండ్ ముంబైగా ఈరోజు ఆదోని వినిపిస్తా ఉంది. ఈరోజు మెరుగైన వైద్యం కావాలన్నా ఈరోజు ఆదోని జిల్లా కావాలి, విద్య కావాలన్నా జిల్లా కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వైద్యం కావాలంటే కర్నూలుకి వెళ్ళిపోతా ఉన్నాం, విద్య కావాలంటే పిల్లల్ని అక్కడ ఉన్నటువంటి కర్నూలులో Pullaiah college, Narayana college, Chaitanya college, Ashoka college, ఇలా విలేజ్ల నుంచి చాలా మంది చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడి నుంచి కర్నూలు నుంచి సాయంత్రం మనము రిటర్న్ నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మనం బస్ స్టాండ్లో మనం బస్సులు ఎక్కాలంటే ఎంత ఇబ్బంది ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే సీటు దొరకని స్థితి కనపడతా ఉంది. లేడీస్ని పిలుచుకోపోతాము, అంత ఫుల్ జనాలు ఉంటారు. ఇక్కడ మన ఆదోని జిల్లా అయితే మెరుగైన వైద్యం వస్తుంది, విద్య వస్తుంది, అన్ని రకాలుగా బాగుంటుందనే ఒక ఉద్దేశంతో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆలోచన చేసి ఈ రానున్న రోజుల్లో ఖచ్చితంగా మాకు జిల్లా ఇవ్వాలని మేము మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గతంలో గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఏ ఎమ్మెల్యే కూడా గతంలో ఈ ఆదోని నాలుగు మండలాలు కావాలి, ఆదోని జిల్లా కావాలని ఏ నాయకుడు కూడా మాట్లాడిన దాఖలే లేవు. ఈ రోజు మా పార్థసారథి వాల్మీకి గారు ఈ రోజు మా పార్థసారథి వాల్మీకి గారు అసెంబ్లీలో గలం విప్పి ఆదోని నాలుగు మండలాలు కావాలి, ఆదోని జిల్లా కావాలని మాట్లాడిన ఒకే ఒక్క గనుడు మా పార్థనని నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అరే మనం ఆదోని వాసులే, మనకి ఎంతో విశ్వాసం ఉండాలి, మన జిల్లా అయితే మన పిల్లల తరం మారుతుంది అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అర్థం కావట్లే. మేము భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళని ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు అందరూ కూడా సపోర్ట్ చేసుకొని జిల్లాని ముందుకు తీసుకోపోతే మనందరూ కూడా మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని నేను ముద్ద ఆలోచనతో తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ జిల్లా కావాలంటే కూడా, ఈ జిల్లా కావాలని మా ఎమ్మెల్యే గారు అడిగితే కూడా మా ఎమ్మెల్యే గారి పేరు వస్తుందని అడ్డ ఇన్ని అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరూ ఈ యొక్క నిర రిలే నిరాహార దీక్షకు ఖచ్చితంగా మీరు అందరూ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ వాళ్ళందరికీ కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడితో ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కావాలి కావాలి
ఆదోని జిల్లా కావాలి,
కావాలి కావాలి, సాధిద్దాం సాధిద్దాం.
ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లా సాధిస్తాం.
కర్నూలు వద్దు,
ఆదోని ముద్దు,
కర్నూలు వద్దు.
ఆదోని ముద్దు.
జై శ్రీరామ్. అన్న, నా పేరు కుర్వ వేణుగోపాల్, భారతీయ జనతా పార్టీ పెద్దతుమ్మల మండల అధ్యక్షుడు.